బార్డర్ కట్ షేప్ లో అయితే వచ్చిందన్న, చాలా మంచిగా అవుతుంది డిజైన్ కూడా.
కూడా చాలా మంచిగా ఉందన్న. ఉంది నెక్ పైన డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న. చాలా హెవీ కూడా అవన్న గోల్డెన్ వర్క్ లో అయితే వస్తాయి అన్న.
గోల్డెన్ వర్క్ లో అయితే చాలా మంచిగా వచ్చిందన్న,
మొత్తం ప్రీమియం క్వాలిటీలో అయితే ఉందన్న.
చాలా మంచిగా ఉందన్న. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది.
మొత్తం ప్రీమియం క్వాలిటీ అయితే పైన కూడా చూసుకోవచ్చు అన్న. చాలా మంచి డిజైన్ అయితే వస్తాయి అన్న. ఇక్కడ కింద కూడా చూసుకోవచ్చు అన్న. చాలా guys, welcome to Offer Bazar. ఈ రోజు మీ ముందుకైతే చూసుకోవచ్చు new new colours, new new designs అయితే ఇచ్చిన, మొత్తం పార్టీ వేర్లు అయితే ఇచ్చిన, చిన్న పిల్లలకైతే కాదు మొత్తం పెద్దోళ్ళకైతే ఇచ్చిన చూసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసేది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో వీడియోలో అయితే చూపించేస్తాం. చూసుకోవచ్చు నారాయణ పట్టులు అయితే ఇచ్చిన, మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఇచ్చిన చూసుకోవచ్చు. మొత్తం కింద కూడా చూసుకోవచ్చు, మొత్తం బార్డర్ కూడా చూసుకోవచ్చు, మొత్తం పీకాక్ డిజైన్ అయితే వస్తుంది. ఈడ కూడా చూసుకోవచ్చు.
అరే చాలా మంచిగా ఉందన్న, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది, కలర్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అన్న.
అవన్న మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయి అన్న. మీద కూడా చూసుకోవచ్చు అన్న. చాలా మంచి డిజైన్ కూడా వస్తా అన్న.
అవన్న ఫుల్ డిజైన్ పికాక్ తో అయితే ఉందన్న డిజైన్ అయితే.
అవన్న అవన్న మొత్తం పీకాక్ తోటి అయితే అన్న.
అన్న ఇలా కలర్స్ ఏమేమి ఉన్నాయన్న?
దీంట్లో colours three to four colours అయితే వస్తాయన్న చూసుకోవచ్చు.
త్రీ టు ఫోర్ కలర్స్ అన్న.
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి అన్న.
అన్న ఇలా సైజెస్ ఏమేమి ఉన్నాయన్న?
దీంట్లో సైజెస్ అన్న థర్టీ టూ నుంచి ఫార్టీ సైజెస్ అయితే ఉన్నాయన్న మా కాడైతే చూసుకోవచ్చు.
థర్టీ టు ఫార్టీ సైజా అన్న. ఎన్ని years వాళ్ళకన్నా?
అవన్న thirty two to fifteen years పిల్లకైతే వచ్చేస్తా అన్న మా కాడైతే. మొత్తం ప్రీమియం క్వాలిటీలో అయితే ఉందన్న చూసుకోవచ్చు ఒకసారి అన్న.
దీని ప్రైస్ ఏముందన్న?
దీని ప్రైస్ వచ్చేసి only three ninety five rupees అన్న.
త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ అన్న.
అవన్న ఆఫర్లా అన్న మొత్తం.
అరే మార్కెట్లో చాలా ఎక్కువ నడుస్తుంది అన్న, ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అయితే దొరుకుతుంది మన కాడ. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ అన్న ఓన్లీ.
అవన్న మన కాడ త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ అన్న. ఇది ఏడా దొరకా అన్న, మీరు ఏడన్నా చూసుకోండి అన్న. మొత్తం ఆఫర్ బజార్లో అయితే ఉందన్న. Only three ninety five rupees అన్న. ఇంకొక మోడల్ అయితే ఇచ్చిన, మొత్తం మిర్రర్ వర్క్ అయితే ఇచ్చిన చూసుకోవచ్చు. మొత్తం హెవీ డిజైన్ అయితే ఉంటా అన్న. కింద కూడా చూసుకోవచ్చు అన్న, బార్డర్ కూడా చూసుకోవచ్చు. మొత్తం డిజైన్ మొత్తం నిండిపోతా అన్న బట్ట మీద. మొత్తం మొత్తం ప్రీమియం క్లాత్ అయితే ఉందన్న. చెక్ చేసుకోవచ్చు అన్న. మొత్తం ప్రీమియం క్లాత్ అయితే ఉందన్న.
అరే అవన్న క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉందన్న.
అవన్న దీని పాయింట్ dupatta కూడా వస్తా అన్న చూసుకోవచ్చు.
Full design party wear frock, pant చున్నీ రెండు వస్తాయా అన్న?
ప్రతి ఒక్క దానికైతే వస్తా అన్న. అవన్న
పాయింట్ చున్నీ అరే రే దీంతో వచ్చింది అన్న. డిజైన్ కూడా చాలా మంచిగా ఉందన్న.
అవన్న డిజైన్ కూడా చాలా మంచిగా ఉందన్న.
బార్డర్ కట్ షేప్ లో అయితే వచ్చిందన్న, చాలా మంచిగా అవుతుంది డిజైన్ కూడా. ఈ పార్టీ వేర్ ఫ్రాక్ అవుతుంది అన్న. అన్న ఇలా కలర్స్ ఏమేమి ఉన్నాయన్న?
అన్న దీంట్లో కలర్స్ టూ నుంచి త్రీ కలర్స్ అయితే వచ్చేస్తా అన్న మీకు.
టూ నుంచి త్రీ కలర్స్ అన్న.
అవన్న అన్న సైజ్ అన్న థర్టీ టూ నుంచి ఫార్టీ సైజ్ అయితే ఉంటా అన్న మన కాడ.
సైజ్ ఏముందన్న? థర్టీ టూ నుంచి ఫార్టీ సైజ్ అన్న.
అవన్న అవన్న టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ కోసమే అన్న.
టు ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళ కోసం అన్న. దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్లో అన్న.
ఆఫర్ అన్న
అవన్న ఎంత అనుకుంటారు అన్న మీరు? Only six hundred and twelve rupees అన్న మన అవన్న మన ఆఫర్ బజార్లోనే అన్న ఈ ఆఫర్.
six hundred and twelve rupees అన్న. అరే రే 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 ఇంత మంచి పార్టీ వేర్ ఫ్రాక్
మన ఛానల్కి అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసిరో వాళ్ళ కోసమే అన్న ఈ ఆఫర్ అయితే.
ఈ ఆఫర్ మన సబ్స్క్రైబర్స్ కోసం అన్న.
అవు అన్న చూసుకోవచ్చు. ఇంకొక మోడల్ అయితే ఇచ్చిన, మొత్తం ప్రీమియం క్లాత్లు అయితే ఇచ్చిన. ఇదైతే ఇంకా కొంచెం తక్కువ రేట్లు అయితే ఉంది చూసుకోవచ్చు. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంది చూసుకోవచ్చు అన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న. మీద చాలా మంచి డిజైన్ అయితే వస్తా అన్న. మొత్తం వస్తా అన్న చూసుకోవచ్చు అన్న. కింద కూడా చూసుకోవచ్చు, బార్డర్ కూడా చూసుకోవచ్చు. మొత్తం డిజైన్ అయితే మొత్తం హెవీలో అయితే ఉందన్న చూసుకోవచ్చు.
అరే రే చాలా మంచిగా ఉంది అన్న. ఫుల్ కలర్ తో అయితే ఉందన్న, చాలా మంచిగా అయితే వచ్చింది.
అవన్న ఫుల్ కలర్ తోటి అయితే ఉందన్న.
డిజైన్ కూడా చాలా చాలా మంచిగా ఉందన్న.
మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉందన్న. చెక్ చేసుకోవచ్చు.
అవన్న క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉందన్న, ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంది.
దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయన్న. చెక్ చేసు ఇగో అన్న చెక్ చేసుకోవచ్చు అన్న.
ఒకసారి చూపెట్టన్న కలర్స్ చూద్దాం.
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయన్న.
అరే కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి అన్న. ఎంత అన్న దీని ప్రైస్?
అన్న దీని ప్రైస్ అన్న దీని రేట్ వచ్చేసి ఓన్లీ ఆఫర్లో అన్న ఫైవ్ థర్టీ ఎయిట్ రూపీస్ అన్న.
అవనా ఓన్లీ ఫైవ్ థర్టీ ఎయిట్ రూపీస్ అన్న.
అవన్న only five thirty eight rupees అన్న. ఇప్పుడు మీకు వీడియోలో ఏదైతే చూపిస్తున్నా ఇవే అని కాదు, ఇంకా చాలా మోడల్స్ అయితే మా కాడ ఉన్నాయి. ఒకసారి అయితే షాప్కి విజిట్ చేసేసారు. మొత్తం ఇంకా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసారు. ఇంకా all over India transport facility కూడా ఉంది. మీరు ఇట్లా కూర్చొని అయితే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. చూసుకోవచ్చు. ఇంకొక మోడల్ అయితే ఇచ్చినా మీకు ముంగట అయితే చూసుకోవచ్చు. మొత్తం కొంచెం హెవీ అయితే ఉంది.
నెక్ పైన డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అయితే ఉంది. మొత్తం స్టోన్స్ అయితే చూసుకోవచ్చు, మొత్తం గోల్డెన్ స్టోన్స్ అయితే వచ్చింది. మొత్తం మిర్రర్ వర్క్ అయితే వచ్చింది చూసుకోవచ్చు. కింద కూడా చూసుకోవచ్చు, బార్డర్ కూడా చూసుకోవచ్చు, చాలా పెద్ద బార్డర్ కూడా వచ్చింది. మొత్తం నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, చూసుకోవచ్చు. మొత్తం ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంది చూసుకోవచ్చు, చాలా మంచి అయితే ఉంది. బెంట్ కూడా చూసుకోవచ్చు, దీని బెంట్ కూడా వస్తా అన్న, మొత్తం డిజైన్ వస్తుంది బెంట్ కూడా. దీంట్లో కూడా త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి అన్న చూసుకోవచ్చు.
త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయా అన్న?
అవన్న చాలా మంచి కలర్స్ అయితే అన్న.
అన్న సైజెస్ ఏమేమి ఉన్నాయా అన్న?
సైజెస్ అన్న థర్టీ టూ నుంచి ఫార్టీ సైజెస్ అయితే ఉంటాయి అన్న.
థర్టీ టూ నుంచి ఫార్టీ టూ ఫార్టీ అన్న.
అవన్న మళ్ళీ మళ్ళీ సేమ్ సైజెస్ అన్న.
సేమ్ సైజెస్ అన్న?
అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్లా అన్న.
ఆఫర్ అన్న?
అవన్న మన ఆఫర్ బజార్లోనే అన్న, ఓన్లీ ఆఫర్లా సిక్స్ హండ్రెడ్ రూపీస్ అన్న.
సిక్స్ హండ్రెడ్ అన్న?
అవన్న సిక్స్ హండ్రెడ్ అన్న. చూసుకోవచ్చు అన్న. ఇంకొక మోడల్ అయితే ఇచ్చిన మీ ముంగడైతే మొత్తం చూసుకోవచ్చు అన్న. చాలా మంచి డిజైన్ అయితే ఉంటా అన్న. కింద కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అయితే వస్తా అన్న. నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ వస్తా అన్న.
అరే చాలా మంచిగా ఉందన్న.
కొంగులు కూడా అవన్న గోల్డెన్ వర్క్ లో అయితే వస్తా అన్న.
గోల్డెన్ వర్క్లో అయితే చాలా మంచిగా వచ్చిందన్న.
మొత్తం ప్రీమియం క్వాలిటీలో అయితే ఉందన్న చూసుకోవచ్చు.
క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉందన్న.
మొత్తం బట్ట కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం సిల్క్ బట్ట అయితే ఉంటాయి అన్న.
అవన్నా చాలా మంచిగా ఉందన్న. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది.
మొత్తం ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటాయి అన్న. దీని కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, ప్రతి ఒక్క దానికి పాయింట్ ఇంకా దుపట్టా కూడా వస్తా అన్న చూసుకోవచ్చు.
గోల్డెన్ వర్క్ తో అయితే చాలా మంచిగా వచ్చింది అన్న.
మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయి అన్న.
సైజెస్ ఏమేమి ఉంటాయి అన్న?
అన్న దీంట్లో సైజెస్ అన్న థర్టీ టూ నుంచి ఫార్టీ సైజెస్ అన్న. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న మీకు అన్న.
థర్టీ టూ నుంచి ఫార్టీ అన్న. అన్న కలర్స్ ఏమున్నాయి అన్న?
దీంట్లో కలర్స్ అన్న చూసుకోవచ్చు అన్న, త్రీ టు ఫోర్ కలర్స్ అయితే వస్తాయి అన్న మాకు.
అరే రే కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి అన్న. చాలా మంచి కలర్స్ అయితే చాలా మంచి ప్రీమియం క్వాలిటీతో అయితే ఉందన్న.
అవన్న కలర్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి అన్న.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
అవన్న అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్లా అన్న.
ఆఫర్ అన్న?
అవన్న ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అన్న.
ఫైవ్ ఫిఫ్టీ అన్న. ఇంత మంచి party wear golden work full work తోనైతే వచ్చింది.
అవన్న
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మన ఆఫర్ బజార్లో దొరుకుతా అన్న.
అవన్న ఇది మన ఆఫర్ బజార్లోనే దొరుకుతాయి అన్న. ఏనన్నా ఊర్రా అన్న మీరు కానీ ఏడ దొరకా అన్న, మన ఆఫర్ బజార్లోనే దొరుకుతాయి అన్న ఎన్ఎస్టీ ట్రేడర్స్లో అన్న.
అన్న సింగిల్ పీస్ ఇస్తారా అన్న?
సింగిల్ పీస్ అన్న, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, మన కాడ సింగిల్ పీస్ దొరకా అన్న, మొత్తం హోల్సేలే ఉంటాయి అన్న.
మనం ఆన్లైన్ ఆర్డర్ ఎట్లా చేసుకోవాలన్న?
అన్న ఆన్లైన్ ఆర్డర్ అన్న, మీకు ఏదైతే నచ్చిందన్న స్క్రీన్ షాట్ తీసుకొని మా స్క్రీన్ పైన అయితే నెంబర్ అయితే ఉంటా అన్న, దాన్ని సెండ్ చేసేస్తే మీ ఆన్లైన్ అయితే బుక్ అయిపోతా అన్న. అన్న ఫాస్ట్ వచ్చేసారు అన్న, లిమిటెడ్ స్టాక్ అయితే ఫాస్ట్ వచ్చేసి ఆర్డర్ అయిన ఇవ్వండి, అంటే షాప్ కన్నా విజిట్ అయిపోయారు అన్న. మొత్తం లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్న. అన్న చూసుకోవచ్చు అన్న, ఇంకా కొంచెం హెవీలో అయితే ఇచ్చిన మీకోసం అయితే చూసుకోవచ్చు. మొత్తం ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటా అన్న. ఒకసారి నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అయితే వస్తుంది అన్న. ఇక్కడ కింద కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అయితే వస్తుంది. బెంటు బెంటుకు కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా పెద్ద బార్డర్ అయితే ఉందన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీలో అయితే ఉందన్న చూసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, ప్రతి ఒక్క దానికి పాయింట్ ఇంకా చున్నీ అయితే ఎట్లానే వస్తా అన్న మొత్తం అన్న. దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు, త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీలో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి కలర్స్ కూడా ఉన్నాయన్న చూసుకోవచ్చు
దీని ప్రైస్ ఏముందన్న?
అన్న. దీని ప్రైస్ అన్న ఓన్లీ ఆఫర్లా అన్న.
ఆఫరా అన్న?
అవ్వన్న సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్ అన్న.
Only six ninety eight rupees అన్న.
అవ్వన్న only six ninety eight rupees అన్న.
షాప్ అడ్రస్ ఎక్కడ ఉందన్న?
అన్న మన షాప్ అడ్రస్ అన్న. అన్న మన షాప్ వచ్చేసి హైదరాబాద్ లో లొకేటెడ్ ఉందన్న. మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు పోతే షాదాబ్ హోటల్ ఉంటా అన్న. దానికి ఇంకా కొంచెం ముందుకు పోతే భారత్ పెట్రోల్ పంప్ అయితే ఉంటా అన్న. దానికి అపోజిట్ గల్లీలోనే right side complex third floor లో అయితే మన ఎన్ఎస్టీ ట్రేడర్స్ అయితే ఉంటా అన్న. ఫాస్ట్ వచ్చేసారు అన్న, విజిట్ చేసేసారు అన్న. మొత్తం లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్న. సింగిల్ పీస్ అయితే దొరకా అన్న, మొత్తం బండల్ వైజే తీసుకోవాల్సి వస్తా అన్న. మా కాడ ఫాస్ట్ వచ్చేసారు అన్న, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్న. ఫాస్ట్ వచ్చేసి విజిట్ చేసేసారు అన్న. అడ్రస్ దొరకకపోతే మా స్క్రీన్ పైన అయితే నెంబర్ అయితే ఉంటాను, దాన్ని కాల్ చేసి మేము వచ్చేస్తాం. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, ఫాస్ట్ అయితే విజిట్ చేసేసారు. మా ఛానల్ కి అయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ అయితే కొట్టేసారు. వీడియో అయితే ఇంతవరకే, కానీ నెక్స్ట్ వీడియోలో అయితే మేము ముందుకైతే new new design, new new colours మొత్తం ఆఫర్లు అయితే ఇస్తా. మొత్తం లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసారు.